రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 26, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ 23, 24 కేజీల బాక్సు స్టాక్ అయితే కొద్దిగా తగ్గింది ఈరోజు. తగ్గడం వల్ల కొద్దిగా రేటు కొద్దిగా అట్లా కొద్ది కొంచెం పుంజుకుంది. సూపర్ టాప్ చూస్తే 170 రూపాయలు, 160 రూపాయలు ఒక లాట్ ఉన్నట్టు క్వాలిటీ రేటు వేశారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే 70 రూపాయల నుంచి 80, 90, 100, 110, 120, 130, 140 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మారు. ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80, 90 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.